డయాబెటీస్ పాలిట వరం. డయాబెటీస్ పేషెంట్స్ అనకూడదేమో పాపం, ఎందుకంటే డయాబెటీస్ అనేది ఒక వ్యాధి కాదు,
క్రానిక్ కండిషన్ కాబట్టి, డిసార్డర్ కాబట్టి కరెక్ట్.
ఒక డిజార్డర్ కాబట్టి.
ఇప్పుడు డయాబెటీస్ను కంట్రోల్ చేసుకోవాలి అని అంటే మూడు ఏరియాలో జాగ్రత్త వహించాలి. ఒకటి మనం తీసుకునేటటువంటి ఆహారము, రెండు మనం చేసేటటువంటి ఎక్సర్సైజెస్, మూడోది వచ్చి రెగ్యులర్గా మన గ్లూకోజ్ లెవెల్స్ చెక్ చేసుకుంటూ ఉండటం. ఈ మూడిటి మీద గాన ధ్యాస పెడితే డయాబెటీస్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళ షుగర్ లెవెల్స్ less than 100 milligram per డెసిలీటర్కి కిందకి తీసుకొని వచ్చి డయాబెటీస్ ఉన్నప్పటికీ డయాబెటీస్ లేని వాళ్ళలాగా జీవించేదానికి అవకాశం ఉంటుంది. ఈ గ్లూకోజ్ కణం లోపలికి పోయేదానికి ఉపయోగపడేది ఏంటి? ఇన్సులిన్. గ్లూకోజ్ పెరిగేది ఎక్కడ? మనం తీసుకునే ఆహారం నుంచి.
ఓకే.
ఇప్పుడు ఈ ఆహారాన్ని కంట్రోల్ చేయగలిగితే గనక మనకు మేజర్ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఆ విధంగా ఉపయోగపడేటటువంటి ప్రోడక్ట్ ఏంటి అని అంటే Diagrand. ఇది డయాబెటిక్ స్పెసిఫిక్ సప్లిమెంట్ అనమాట. అంటే డయాబెటీస్ వాళ్ళు తీసుకోవాల్సినటువంటి సప్లిమెంట్. ఈ పౌడర్ మనం రికమెండ్ చేసిన క్వాంటిటీలో తీసుకుంటే వాళ్ళకి ఎంతంటే అంత తినేటటువంటి ఆకలి అయితే ఫస్ట్ ఉండదు. తర్వాత what ever వాళ్ళు ఫుడ్ తీసుకున్నా కూడా ఆ ఫుడ్ ఇమ్మీడియట్ గా కరిగిపోయి వాళ్ళకి గ్లూకోజ్ లెవెల్ పెరిగిపోకుండా అది స్లోగా కరిగే విధంగా ఉపయోగపడుతుంది. దీంట్లో 5 రకాల ప్రోటీన్ ఉంటుంది. మామూలుగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? ఆకలి ఎక్కువ ఉంటుంది, సత్త ఉండదు అనమాట.
అవును,
ఎప్పుడు చూసినా ఎనర్జీ లేకుండా ఫీల్ అవుతూ ఉంటారు, నీరసంగా ఉంటారు.
నీరసంగా ఉంటుంది.
వాళ్ళకి ఈ 5 రకాల ప్రోటీన్ గాన పోయింది అని అంటే ఆ ప్రోటీన్ పోయి వాళ్ళకి ఎనర్జీని ఇస్తుంది. ఆ ఎనర్జీ ఇవ్వడం వల్ల ఒకటి గ్లూకోజ్ ఇమ్మీడియట్ గా స్పైక్స్ పెరగకుండా, సెకండ్ ఆ గ్లూకోజ్ లెవెల్స్ ని నార్మల్ లెవెల్కి తీసుకొచ్చే విధంగా, తర్వాత దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది. ఈ ఫైబర్ ఏం చేస్తుంది? మళ్ళీ ఈ ఫైబర్ ఏంటంటే తీసుకున్న ఆహారం ఇమ్మీడియట్ గా గ్లూకోజ్ గా కన్వర్ట్ అయిపోకుండా డిలే చేస్తుంది. మరొకటి ఏంటంటే వెయిట్ మేనేజ్మెంట్ ను కూడా హెల్ప్ చేస్తుంది. మూడోది హార్ట్ కి సంబంధించిన డిసీజెస్ కూడా రాకుండా ఉపయోగపడేదానికి అన్ని రకాలుగా అవకాశం ఉంది.
అంటే ఎలా తీసుకోవాలి సార్ దీన్ని? అంటే ఇది కన్జ్యూమ్ చేసుకున్న తర్వాత ఫుడ్ ఏం తినకూడదా ఇంకా?
లేదు, తినచ్చు.
ఓకే.
ఇప్పుడు దీన్ని ఎందుకు కన్జ్యూమ్ చేయమంటామంటే ఫస్ట్ మార్నింగ్ అంటే బిట్వీన్ మీల్స్, ఉదయం బ్రేక్ఫాస్ట్ మధ్యాహ్నం లంచ్ మధ్య ఒకసారి తీసుకోవచ్చు, మధ్యాహ్నం లంచ్ ఈవినింగ్ డిన్నర్ మధ్య ఒకసారి తీసుకోవచ్చు. అంటే స్నాక్ రీప్లేస్మెంట్ గా అన్నా తీసుకోవచ్చు, లేదంటే ఉదయాన్నే ఉదయాన్నే కూడా ఖాళీ కడుపుతో తీసుకొని తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. ఆకలి తగ్గిస్తూ శరీరానికి కావాల్సిన పోషకాలన్నింటినీ ఇస్తుంది. జనరల్ గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డయాబెటీస్ బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ తీసుకోవడం చాలా చాలా ముఖ్యం.
అవును,
ఎందుకంటే మనకు అలవాట్లు ఏంటంటే అన్నం 3 పూట్ల అన్నం తింటాం. ఉదయం అన్నం అంటే ఇడ్లీ తిన్నా దోశ తిన్నా అది కూడా రైసే, మధ్యాహ్నం మళ్ళీ రైస్.
రైసే,
ఆ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ తినకూడదు. అది కంట్రోల్ చేసే విధానం వచ్చేసి Diagrand లో ఉంటుంది.